ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి ఉదయ కాలము ప్రభువుని శుద్ధించడానికి దేవుడు మనల్ని తన సంధికి తీసుకొచ్చినందుకే రెండు శుద్ధం దేవుని స్తోత్రం కలుగును గాక హాలేలుయా దేవునికి మహిమ కలుగును గాక దేవుకి దేవునికి మహిమ కలుగును గాక గాకబడిన కీర్తన మరి ఎంతో అమూల్యమైన కీర్తన యహోవా ఆయన పేరు ఆయన పేరులో ఉన్నటువంటి గుణలక్షణంలో చాలా అమూల్యమైనవి ఆయన పేరు మనకి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నది ఆయన మన అందరిని కూడా కాపాడే దేవుడిగా ఉంటూ ఉన్నాడు నిశ్చయంగా ఆయన కాపాడాడు కాబట్టి ఉదయ కాలము ఆయన సంధికి వచ్చి మనము స్థుతిస్తూ ఉన్నాం ఆకాశంలో ఆయన మహిమ కనబడుతున్నది ఎలా కనబడుతున్నది చూడండి పంతొమ్మిది అధ్యాయం కీర్తన గ్రంథం చూసినప్పుడు అక్కడ ఆ కాశ్యములు దేవుని మహిమను వివరించుచున్నవి అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నది పగటికి పగల బోధిస్తుంది రాత్రికి రాత్రి ఏంటది రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది ప్రియమైనటువంటి వాళ్ళ కాబట్టి ప్రకృతి దేవుని మహిమను తెలియజేస్తూ ఉంది ప్రకృతి దేవుని యొక్క అద్భుతాలను మనకే చూపెడుతూ ఉంది ఇది అబద్ధం కాదు అబద్ధమైన వాటిని ప్రజలు నమ్ముతున్నారు కానీ మనకి కళ్ళకి కనబడినటువంటి మరి సత్యాన్ని ప్రజలు నమ్మకుండా ఉంటున్నారు సృష్టి కర్తను పెట్టి సృష్టిని పూజిస్తూ ఉన్నారు ఆరాధిస్తూ ఉన్నారు దేవుడు అదే దేవునికి బాధ కదగజేసి అదే ఈ ఉదయ కాలంలో మనం ఇంకా మనం ముందుకు చూసినప్పుడు ఏం ఈ హోవా పేరు అంటే ఆయన గుణాలు ఆయన గుణం మరి మరి ఆయన గుణం ఎలాంటిదంటే నిర్కమ్మ కాణం మూడు అధ్యాయం పద్నాలుగు పదిహేను వస్తాలు మనం చూద్దాం చూడండి అందుకు దేవుడు నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నాన నేను మరి ఆ సామెతల గ్రంథంలో మనం కూడా చూస్తే అంట ఆయన ఉన్నాడు కాబట్టి ఆయనలో ఉన్నవాడు ఎలా ఉంటాడు క్షేమంగా సుఖంగా సంతోషంగా ఉంటాడు ఆ పద్ధతి అంట ఆయన దగ్గరికి వచ్చి ఏం చేస్తాడంట శారద తీర్చుకుంటాడంట సామెత్రులకి గ్రంథం పద్దెనిమిది అధ్యాయం పదవి వస్తుంది మనం చూసినప్పుడు ఆ మాట మనకు అర్థమవుతాయి హోమ నామము బలమైన దుర్గము నీతి మంతుడు అందులోకి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడంట అర్థమవుతుందా వచ్చినప్పుడు దేవుణ్ణి అంబడించే నీతి మంతుడు అందులోకి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడంట దేవునికి మైమ కలుగుని గాక మరి మనం చూసినప్పుడు ద్వితీయ ఉపదేశము ఇరవై ఎనిమిది అధ్యయము యాభై ఎనిమిది వస్తువులు కూడా ఒక మాటను మనం చూద్దాం చూడండి అమూల్యమైనటువంటి వాక్కుగా ఉంటుంది మాట ద్వితీయ ఉపదేశము ఇరవై ఎనిమిది యాభై ఎనిమిది నీవు నీవు జాగ్రత్త పడి ఈ గ్రంథములో వ్రాయబడిన ధర్మశాస్త్ర వాక్యములన్నిటిది అనుసరించి

చెడ్డ ఉండను అయ్యా మీకు అర్థమవుతుందా ఆయన మాట వినకపోతే ఈ కష్టాలు తెచ్చిపెట్టుకుంటారు కాబట్టి నీతి మంతుడంట ఆపద వచ్చినప్పుడు ఏం చేస్తాడంట బలమైన దుర్గము ఆయన వద్దకి పడిగెట్టుకెళ్లి సురక్షితంగా తన ప్రాణాన్ని కాపాడుకుంటాడంట దేవస్తోత్రం కలుగునిగాక మరి పోయినటువంటి వారము మీకు బోధిస్తూ వచ్చాను ఏమి బోధిస్తూ వచ్చాను మరణకరమైనటువంటి ఎప్పుడు మరణకరమైన పాపం వస్తుంది దేవుని మాట వినకుండా దేవుని మాట అశ్రద్ధ చేసినప్పుడు ప్రాణమే పోతుందంట ఎలిగి ఎలిగి పాపం చేస్తే ప్రాణము పోతుంది తెలియక చేసి క్షమాపణ అడిగితే దానికి ఏమున్నది క్షమాపణ కలిగితే తెలిసి తెలిసి పాపము ఇక్కడ మరి మరణకరమైన పాపాలు మనం చూసినప్పుడు అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాల్లో ఆరోజు కుమారులైనటువంటి నాదాబు అభిహులు తమ దూపతులు తీసుకుని వాటిలో నుంచి వాటి మీద వేసి ఇహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా ఇహో వా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వాదని ఏం చేసింది కాల్చి వేసింది వారు ఈ హోవాసీ మృతి పొందారంట దేవుడు ఆజ్ఞాపింపని పనులు చేయకూడదు దేవుడు అనుమతించిన పనునే చెయ్యాలి దేవుడు అంగీకరించిన పనునే చెయ్యాలి దాకా ఈ ఆరో కుమార్లు ఏంటంట పండితి పుత్ర పరమసుంట అన్నట్టుగా మనం ఉండకూడదు ఎలి చెడిపోకూడదు మీరు రెండు సంవత్సరాలు నేర్చుకుంటున్నారు ఇవి పక్కన పెడితే కనుక మీరు పాపంలో పడిపోయినట్టే ప్రభు సుధించలేదట్టే ఇక్కడ ఎవరెళ్ళో అరులు కుమారులైనటువంటి నాదాబు అభిహు వాళ్ళకి తెలుసు అది అన్ని ఆ మాట పలకూడదని తెలుసు ఎన్నడా ఆ దూపార్పణ వేయకూడదని తెలుసు అనుకున్నారు ఏదో ఒకటి చెప్పేస్తే ఏదో ఒకటి చేసేస్తే ఏదో ఒకటి అనిపించేస్తే అలా పరిశీలన లేకుండా పవిత్ర లేకుండా ప్రభు సన్నిధికి అగ్ని తీసుకొచ్చారంట అన్ని అగ్ని ఏమగ్ని అది అది దేవుని వచ్చినప్పుడు చాలా మనం దేవుణ్ణి వస్తున్నాం ఏ మనస్సుతో దేవుని ఆరాధించక వస్తున్నాం ఏ ఉదయంతో దేవుని వస్తున్నాం ఏ ఉదయంతో దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం అది మనం గ్రహింపు ఉండాలి ప్రేమైనటువంటి వారి ద్వారా ఇక్కడ అహరో కుమారులైనటువంటి నాదాబు అభిహోలు ఏం చేస్తారంటే దూపతి తీసుకుని అయ్యగ్ని తీసుకొచ్చారు దేవుని కోపం వచ్చింది దేవుని సన్నిధి నుంచి వేరొక అగ్ని బయలుదేరిందా ఏం చేసింది అగ్ని ఆయన సన్నిధి నుండి బయలుదేరి ఏం చేస్తుందంట వేరు అగ్ని తీసుకొచ్చినటువంటి ఎవరున్నాయి నాదాపుని ఇంకెవరు అభియోదుని ఏం చేస్తుందంట కాల్చి వేస్తే ఆయన సన్నిధిని ఏమైనా చనిపో దేవుని సన్నిధిలో చనిపోయాం ఇంకా ఎవరు దేవుని చందో చదిపోయారు చదివిపోయారో మీకు తెలుసా దేవుని చందో దేవుని ఆరాధి వాళ్ళ కదా అవునా చనిపో ఇక్కడ మనం చూసినప్పుడు పరిశుద్ధాత్మ కూడా మనం ఏం చేయాలంట మాసు ఉండకూడదు ఉండకూడదు పరిశుద్ధాత్మ కూడా మోసపుచ్చేటువంటి వాడిగా మనం ఉండకూడదు మరి పరిశుద్ధాత్మంతో మాట్లాడుతుంది మన మనసుతో మాట్లాడుతుంది మన హృదయంతో మాట్లాడుతుంది మేసు పన్నెండు అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచ్చిన మనం చూసినప్పుడు అక్కడ ఏమైనా రాయబడి ఉంటదంటే కాబట్టి నేను మీతో చెప్పింది ఏమనగా మనసు చేయ ప్రతి పాపమును దోషుణాయు వారికి క్షమా క్షమించబడింది గాని ఆత్మవేశమైన పాప క్షమాపణ లేదు మనసు కుమార్తె విరోధంగా మాట్లాడిన వారికి పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడు ఈ యుగం వందో రాబోయుగ పొందే పాపక్షమాపణ లేదంటే వారి లాగా పరిశుద్ధాత్మ మన మీద మన మధ్య సంచారం చేస్తున్నాడు అర్థమవుతుందా ఎవరు పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడారు ఎవరు పరిశుద్ధాత్మ యొక్క ఆలోచనని వ్యతిరేకించారు మనం చూసినప్పుడు మరి అపోస్తులు కార్యాలు ఐదో అధ్యాయంలో అక్కడ మరి ఆనియా సఫేరాలో వారంట ఒక స్థలాన్ని వారు అమ్మారు అమ్మితే ఆ రోజుల్లో మరి దేవుని యొక్క సంఘము విస్తరిస్తూ ఉంది దేవుని యొక్క సంఘము విస్తరిస్తూ ఉంది పరిశుద్ధాత్మ నడిపింపుతూ ఉంది అపోతులందరూ కూడా మరి స్థిరపడి తమ సరసిరాత్లను అమ్మి ఏం చేస్తారంట అమ్మినటువంటి ఆ ద్రవ్యం తీసుకొచ్చి ఎక్కడ పెడుతున్నారు అపోస్తులు పాతల దగ్గర పెడుతున్నటువంటి సమయంలో ఈ అననీయ సభ్యుల కూడా ఏం చేశారంట స్థలమున అమ్మి వారు ఏం చేశారంట ఏం చేశారమ్మా వారు కొంత దాచుకుని అమ్మిని వెళ్ళలో కొంత తెచ్చాడంట ఎవరైనా ముందుగా అననీయ దేవుని సందికి వచ్చాడు అక్కడ దేవుని సేవ కూడా ఉన్నారు ఎవరైనా పేత్రు గారు ఉన్నారు పేత్రు గారు ఉన్నప్పుడు మరి గారి దగ్గరికి తీసుకొచ్చేటప్పుడు ఏమంట పేదరు ఏమంటున్నాడు చదవండి ఆ మాట చదవండి అపోతుందో మాట ఉంటుంది అనలేయ ఈ భూమి వెల్లల కొంద దాచుకుని పరిశుద్ధాత్మల మోసపుచ్చుటకు ఈ భూమి వెల్లల కొంద దాచుకొని పరిశుద్ధాత్మల సాతాను ఎందుకు నీ హృదయంలో ప్రవేశించను సాతాను చూసారా సంఘ కార్యాలు జరుగుతున్నప్పుడు సంఘ అభివృద్ధి కోసము అయ్యా మరి అనేక ఆత్మల రక్షణార్థమై పరిచర్య జరుగుచుండగా అక్కడ ఉన్నటువంటి అపోస్తలులందరూ కూడా ఏం చేస్తారంట ఆ రోజు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తమ సరళ అమ్మి ఏం చేస్తారండి తమ తమ్ము అమ్మినటువంటి ఆ యొక్క ధనం తీసుకొచ్చి ఎక్కడ పెడుతున్నారు ఉన్నారు ఆ పోస్టుల యొక్క పాత్ర దగ్గర పెడుతున్నప్పుడు మరి అమ్మునటువంటి డబ్బులో కొంత ఏం చేశాడంట సంఘంలోనికి సన్నిధిలోకి తీసుకొచ్చి అప్పుడు పేదరికి ఎలా తెలిసిపోయింది పరిశుద్ధాత్మదేవుడు తెలియజేశాడు అదే కదా ఎవరు తెలియజేశారు పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేశాడు మరి తెలియజేసినప్పుడు ఎందుకు ఏమన్నాడు అయినప్పుడు ఏమన్నాడు ఆ యొక్క ఇది ఆ బలమైన మాటలు బయటికి వెళ్ళకోకుండా సాతాను అడ్డుకుంటుంది ఏదైతే పరిశుద్ధమైన పను ఏదైతే మంచి పను ఏదైతే ప్రభుకి ఒక ఇష్టమైన పను ఎప్పుడైతే ప్రభు బిడ్డలు బలపడే మాటలు చెప్తామో సాతాను ఏం చెప్తాడో ఆ పనికి అడ్డుపడుతుంది ఇక్కడ ఎవరికి అడ్డుపడ్డుతుంది అననీయకి సఫ్య వాళ్ళని ఆ యొక్క సాతాను ప్రేరేపించిందేదేమన్నాడు సాతాను మిమ్మల్ని ఎలాగా ప్రేరేపించింది అన్నాడా అన్నాడా పరిశుద్ధాత్మని మోసపుచ్చినకు నాకు సాతాను మిమ్మల్ని ఎలాగా ప్రేరేపించిందని అడుగుతూ ఉన్నాడు ప్రియమైనటువంటి వాళ్ళ డబ్బు చాలా మోసం దానం మూలము ఏదో జగత్ అని చెప్తున్నారు కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ ఇక్కడ మనం చూసినప్పుడు పరిశుద్ధాత్మ మాసపు అన్నయ్య అక్కడికి వచ్చినప్పుడు అన్నయ్య ఏమయ్యాడు అక్కడ అబద్ధమాడాడు అవునా నా తాబు అభియోగం ఎలాగైతే దేవుని చంద్రంలో మరణించారు ఇక్కడ అన్నయ్య సభ్యులా కూడా ఏం చేశాడా అన్నయ్య ఏం చేశాడు ఇంతకే అమ్మాలా అని అన్నయ్య అని అడిగినప్పుడు ఇంతకే అమ్మాము అన్నాడా అన్నాడు అబద్ధమానంటే కదా వెంటనే ఆ పవర్ ఏం చేసింది పరిశుద్ధాత్ పావ అక్కడ పనిచేసింది అక్కడే పాదల దగ్గర పడి ప్రాణము విడిస్తున్నట్టు మనం చూస్తాం అదే మూడు గంటలకి ఎవరు వచ్చారు తన భార్య అయినటువంటి సప్పేలా కూడా అక్కడికి వచ్చింది వచ్చి ఏ అమ్మా ఇంతకే అమ్మారా అంటే ఇంతకే ఎవరు మోసం చూస్తున్నారు ఎవరో ఇచ్చి కూడా ఇచ్చి కూడా ఏమయ్యారు ప్రాణాలు ఎవడన్నా బలవంతం చేశారా అదంతా ఉంచేసుకుని దేవుని చందికి రాకుంటే వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం అయ్యేదా అయ్యేదా అమ్మదో కానీ అక్కడ దేవుని సంధికి వచ్చిన తర్వాత ఏమాత్రం పక్షపాతంగా మాట్లాడకూడదు ఆ పాపం అలా రాయబడి ఉంటుంది మీకు అర్థమైందా మనము దేవుని సంధిలో ఏమాత్రం పక్షపాతం అనేది చూపించే వాళ్ళుగా ఉండకూడదు ఎలా ఉండాలంట యథార్థత నీతి దేవుడి సంస్థాన్ని మన హృదయాన్ని మొత్తం ఆయనకి తేటగా కనబడుతుంది మన హృదయం ఆయనకి సంపూర్ణంగా కనబడుతుంది ప్రియమైనటువంటి వారి ద్వారా మరి అక్కడ అననీయ సభ్యూ మరి అననీయాలు చచ్చిపోయినటువంటి మూడు గంటలకు ఎవరు వచ్చారు అక్కడికి చదవడం అన్నమాట సభ్యల వచ్చింది సభ్యల వచ్చి ఆ పేతులు అంటున్నాడు అమ్మ ఇంతకే మీ యొక్క స్థలాన్ని అమ్మారా మీ భూమిని అమ్మారంటే ఆమె ఏమంటుంది ఇంతకే మాట ఇంచుమించు జరిగింది లోపలికి వచ్చిను అప్పుడు అప్పుడు పేదలు మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా నాతో చెప్పివని ఆమెను అడిగాను అందుకు అవును ఇంతకే అని

అమ్మ అర్థమైందా అక్కడ అభివో నాదాపులు దేవుని సంధిలో చనిపోయారు ఇక్కడ అన్నయ్య వాళ్ళు కూడా ఆరాధిస్తాక వచ్చారు వీళ్ళు కూడా ఆరాధిస్తాక వచ్చారు ప్రియమైనటువంటి వారి ద్వారా జ్ఞాపకం చేసుకోండి దేవుని ఆరాధించే విషయంలో ఎలా ఉన్నాం ఇది మరణకరమైన పాపం దానికి క్షమాపణ లేదు దేవుని సంధికి వచ్చి అబద్ధమాడే పని చేయకూడదు అర్థమవుతుందా పక్షపాతంగా మాట్లాడకూడదు ఇది ఆ పాపము మాట్లాడిన వాళ్ళ మీద నిలిచి ఉంటుంది ప్రాణానికి ప్రమాదము అర్థమవుతుందా అందుకనే మరి చూడండి ఆ యోదా యోధా కూడా అలాగే చేశాడు కదా యోధాని రక్షించడానికి ఇసుకు వచ్చాడు అవునా కదా యోధాన్ని కాపాడటానికి ఇసుక వచ్చాడు భు గారు మాట్లాడి ఆయనకే హాని తలపెట్టాడు అవునా కదా తలపెట్టాడు అతను ఏమయ్యాడు చివరికి చివరికి ఏమయ్యాడు సాతానాథంలో ప్రవేశించిందంట చూడండి యాను శువార్త పలు కూడా ఇచ్చే చూడండి భోజనము చేయించుండగా ఆయన అప్పగప్పవల్లని హృదయంలో అపవాది గనుక తండ్రి చాలు ఎవరంటే పుట్టించారు ఇంకా ఎవరైనా మీరు దేవునికి మహిమకరంగా మీ మాటలు చెప్పకపోతే దేవునికి మహిమకరంగా మీ సాక్ష్యం చెప్పకపోతే మిమ్మల్ని ఎవరిలో ఎవరో ప్రేజెత్తున్నట్టు అపవాది ప్రేరేపిస్తున్నాడు మీరు అపవాదికి దాసులు ఉంటారా అపవాది ఆత్మను మీరు అనుసరిస్తారా పరిశుద్ధాత్మ మీరు అనుసరిస్తారో మీరే నిర్ణయించుకోవాలి మీరు గ్రహింపు ఉండాలి మీకు ఇది అపవాది ఆత్మ లేకపోతే దేవుని ఆత్మ అనేది గ్రహింపు ఉండాలి ఇక్కడ ఏ ఆత్మ ప్రేరేపిస్తుంది అపవాది సభ్యులు ఏ ఆత్మ ప్రియోపించింది అపవాది అవునా కదా పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఆత్మ వాళ్ళని ప్రేరేపించింది అవునా కదా ఇక్కడ మనం మాట్లాడేటప్పుడు యథార్థంగా మనం మాట్లాడాలి యథార్థంగా ఆరాధించాలి సాక్ష్యం చెప్పాలి యథార్థంగా మనం అర్పించాలి దేవుని స్తోత్రం కలుగునిగాక ఈ సాతాను దూడినటువంటి యోధ చివరికి యేసు ప్రభుత్వం చిరు వేసే సమయంలో అప్పుడు ఏం చేస్తుందంట ఇంకా తప్పించుకోవడం ఇరుకులో పెట్టారు సాతాను మాటలు కూడా అలాగ ఉంటాయి చూడండి ఆ మాట మాట్లాడేసి మనము తప్పించుకోలేము ఇసుక యువత కూడా ఆ ఇరుకులో పడ్డాడు ఇంకా తప్పించుకునే అవకాశం లేదు క్షమాపణ అడిగేటువంటి ఆ గుణం మాటలకే లేదు ఇంకా క్షమాపణ దొరకదు నాకు అనుకున్నాడు అంతే ఏం చేశాడు చూడండి అపోతులు కార్యాలు ఒకటా జయము పద్దెనిమిది యోత్ని చూద్దాం ఈ యువత వల్ల సంపాదించిన లోకాలను ఇచ్చి ఒక పొలం కొనిను అతడు తల కిందులుగా పడి నడుమికి పోయే బదులైన వలన అతని పేగులన్నీ బయటకొచ్చేసింది అంట ఊరి పెట్టుకుందాం అనుకున్నాడు కానీ అతనంట నడుముకి బదులై పేగులన్నీ బయటకొచ్చి చచ్చిపోయాడు అంట చూడండి మత్తే చూస్తే జైన్ నాలుగైదు నిమిషాలని చూద్దాం ఎవరంట నిరపరాధి రక్తమును అప్పగించి పాపము చేసిందని చెప్పను అలా వాళ్ళు అన్నారు ఎవరితో చెప్తున్నాడు అయ్యా మీకు నిరపరాధి రక్తమా అర్పించాను నేను అయ్యా అతను అప్పు నిరపరాధన అప్పగించాను నిర్దోషను అప్పగించాను అని ఆ గాణుల వారిని బతిమతుంటే దాంతో మాకేం పోయి అది నువ్వే చూసుకో అంటున్నారు దాంతో మాకేం పని యోగా పడది దేవాలయంలో నాదాబు ఆ పేరు ఎక్కడ చదివారు దేవాలయంలోనే అయితే అన్నయ్య పేరు అన్నయ్య సభ్యులు ఎక్కడ చదివారు దేవాలయంలోనే యోగా ఎక్కడ దేవాలయంలో ఆ ముప్పై వెండి నాణ్యాలు పడవేసి అతడు ఆ ఎండి రాజ్యములు దేవాలయంలో పాడవేసి పోయి ఊరి పెట్టుకుని చచ్చిపోయాడు అంట పచ్చత్తా పడవచ్చు కదా పచ్చత్తా పడలేదు మనసు ఎవడో సాతాను సంపెత్తద మాటలు మాట్లాడేసిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకుంటకుండా ఇంకా అర్థమైందా కాలు జాగితే అంట పక్కకు తీసుకోవచ్చ నోరు జాగిపోతే ఇంకా తీసుకోవాలి ఇంకా వారి ద్వారా ఆ మాట మీ యొక్క నోట్లోంచి బయటకు రాకముందే మీరు సరి చేసుకోవాలి ఎక్కడ ఇక్కడ యువతకి ఇంకా అవకాశము లేదు పోయే చేశాడంట ఊరు పెట్టుకుని ఎక్కడ పడాడు అటుకొచ్చి దేవాలయంలో అన్నయ్య ఎక్కడ పట్టుకొచ్చారు దేవాలయంలోకి నాదాబాభిలో ఎక్కడ తీసుకొచ్చారు దేవాలయం అని మనకేముండాలి గుర్తు ఉండాలి జ్ఞాపకం ఉండాలి దేవాలయంలో దేవుణ్ణి మోసగించే విధంగా ఉండకూడదు దేవాలయం ఉన్నారు దేవుడు ఉన్నాడు ఆ పక్కనే సాతాను కూడా ఉన్నాడు దేవుణ్ణి మోసగించే సాతాను కూడా ఆ పక్కనే ఉండి దేవుణ్ణి ఆరాధించే వాళ్ళని ఆరాధించకుండా అడ్డుపడతా ఉంది అక్కడ ఉంటుందా మీకు ఎక్కడుండాలని సాతను కూడా దేవుడు ఆలయంలో ఉంటుందంట దేవుడిని బిడ్డలు మోసకెళ్తం కోసం ప్రేమైనటువంటి వాళ్ళ కాబట్టి చూడండి మాట వినకపోతే ఏమవుతారంట సామెతలు గ్రంథము ఆ రాజ్యం పదిహేను రోజులు చూడండి కాబట్టి ఎలా వస్తాడ ఆ పదవాణి మీదకి హఠాత్తుగా వచ్చిన వాళ్ళకి తప్పించుకునే అవకాశం ఉండదు వారు తిరిగి లేకుండా ఆ క్షణం అందే నల్లగట్టు పడతారంట ప్రియమైనటువంటి వాళ్ళారా మాకు తప్పేవాళ్ళు ఏమవుతారంట తిరుగు లేకుండా హఠాత్తుగా ఆపదవాదకి వస్తాడంట సాద్రికందము ఇరవై తొమ్మిదో చూద్దాం చూడండి లోపల వాడు బడి తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనవాళ్ళు అమ్మా హఠాత్తుగా అయిపోతారంట ఆలయంలోనే సార్లు గద్దిస్తు లోబడని వాడు మరీ తిరిగి లేకుండా అయినవుతాడంట హఠాత్తుగా నాశనం అయిపోతాడంటే వాళ్ళందర ఉదయ కాలంలో మనం ఏ విధంగా దేవుని చెందుకు వస్తున్నాం ఏ విధంగా మనం అర్పిస్తున్నాం అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి ఎంత అవుతుందా హఠాస్తుగానే చనిపోయాల టైం ఉందా అలాగే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉందా ప్రాణం పోయాక ప్రభా అంటే అదే అవకాశం ఉండదా ప్రాణం ఉండగానే ప్రభు దగ్గర మనం ఏం చేయాలి పచ్చిపడాలి ప్రభు సన్నిధిలో ఉన్న మళ్ళీ గుర్తు ఉండాలి దేవుడిని చెప్పిన మాట వినకపోతే పరిస్థితులన్నీ కూడా ఎలా ఉంటాయంట చాలా కష్టతరంగా ఉంటాయి చూడండి ఇప్పుడు కూడా దేవుడు మనకు ఒక అవకాశం ఇస్తూ ఉన్నాడు మనం కూడా దేవుడిని ఆరాధిస్తా వచ్చాం ఆయన కల్పించే విషయంలో ఆయన ఆరాధించే విషయంలో ఆయన శరీరం తీసుకునే విషయంలో ఆయన రక్తాన్ని తాగే విషయంలో మనం పవిత్రగా తీసుకుంటున్నామా అపవిత్రులుగా తీసుకుంటున్నాము మనల్ని మనల్ని పరీక్షించుకోవాల్సినటువంటి సమయం దేవుడు మనకి ఇచ్చాడు మనము హఠాత్తుగా మరణించుకోకుండా అపవాద చేతిలో పడుకోకుండా ఉండదండి మనం ఏం చేయాలంట ఆయన సన్లో మన మన పరీక్షించుకోవాలి చూద్దాం చూడండి మొదటి కొన్ని పత్రిక పదకొండు అధ్యయనం ఇరవై తొమ్మిది ముప్పై తనకు శిక్ష కలుగుటకే తిని తాగుచున్నాడు అందువల్లనే మీలో అనేకులు రోగులై ఉన్నారు చాలా మంది నిద్రిస్తున్నారు ప్రభు సందికి వచ్చి కూడా ప్రభు ఆరాధించి ప్రభు యొక్క శరీరాన్ని పూజించి శరీరంలో రక్తం ఆయన రక్తాన్ని తాగిన వాళ్ళు కూడా ఏం చేస్తారంట పవిత్రంగా తీసుకోకపోతే ఏం చేస్తున్నారు వాళ్ళు ప్రాణాన్ని పోవట్టుకుంటున్నారంట మృతి పొందుతున్నారంట ఎక్కడ దేవుని ఆలయంలోనే దేవుని ఆలయంలోనే మనం పవిత్రంగా ఉండకపోతే మన ప్రాణాన్ని మనము పోగొట్టుకున్నాం అనేది మనకు పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు ఇది మనమైన పాపమంట ఇది క్షమించరాని పాపమంట పరీక్షించుకునే ఎడదా మనము శిక్షా విధి పొందకపోదు అని ఉంటుంది అక్కడ మోగ్రందామా మనం ఎలాగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాం మనం ఎలాగ దేవుణ్ణి సంధి కోస్తున్నాం మనం ఎలాగ దేవునికి అర్పణలు అర్పిస్తున్నాం మరణకరమైన పాపాన్ని మూడు భాగాలుగా మీకు తెలియజేశాను ఈ మూడు భాగంలో మనకి పరీక్ష మనం మనం పరీక్షించుకుందాం ప్రభు యొక్క శరీరాన్ని ప్రభు యొక్క రక్తాన్ని తాగేటప్పుడు మనం ఎలాగ తీసుకుంటున్నాం ఎలాగ మనము దాన్ని అందుకుంటూ మనం ఆరాధిస్తున్నాము మనం మనం పరీక్షించుకుందాం